పునర్జన్మ అనేది భారతీయులు విశ్వసించే ఒక సిద్ధాంతం. మానవుడు పాత చొక్కాను విడిచి కొత్త చొక్కాను వేసుకున్నట్లు ఆత్మ అనేది శరీరము నాశనమైన తరువాత కూడా మరొక పుట్టుకతో మరొక శరీరంలో పునర్జన్మ పొందుతుందని భారతీయులు నమ్ముతారు. జన్మ జన్మలకు నశించని ఈ ఆత్మ శరీరమనే పనిముట్టుతో ప్రతి జన్మలో మంచి పనులు చేస్తూ చివరకు ఆ భగవంతుణ్ణి చేరాలని, అంటే మోక్షం పొందాలని కోరుకుంటుంది. మన ప్రాచీన గ్రంథాలైన ఋగ్వేదం, పురాణాలు, bhagavad gita ఇలాంటి గ్రంథాలలో పూర్వజన్మ గురించిన విషయాలు వివరంగా చెప్పడం జరిగింది. మనం ఈరోజు పూర్వజన్మ, karma దీనికి సంబంధించి మీ మనస్సులో కలిగే కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. మొదటి ప్రశ్న, పునర్జన్మ అని దేనిని అంటారు? సమాధానం, ఒకసారి జీవాత్మ ఒక శరీరాన్ని వదిలి వేరే శరీరంలోకి ప్రవేశించడాన్నే పునర్జన్మ అని అంటారు. జీవాత్మ మళ్ళీ మళ్ళీ వేరే వేరే శరీరాన్ని పొందడమనే ఈ ప్రక్రియనే పునర్జన్మ అని అంటారు. రెండవ ప్రశ్న, పునర్జన్మ ఎందుకు కలుగుతుంది? సమాధానం, ఒక జన్మలో చేసిన మంచి చెడు కర్మలు ఈ జన్మలో మిగిలిపోతే వాటిని అనుభవించడానికి వేరే జన్మ తప్పనిసరి. అందుకే పునర్జన్మ కలుగుతుంది. మూడవ ప్రశ్న, మంచి చెడు కర్మల ఫలితాలు ఒకే జన్మలో ఎందుకు లభించవు? సమాధానం, ఒక జన్మలో చేసిన కర్మఫలాలు మిగిలిపోతే ఆ మిగిలిన కర్మఫలాలను అనుభవించడానికి వేరే జన్మ తీసుకోవలసి వస్తుంది. ఈ మిగిలిన కర్మఫలాలు ఆ జన్మలో అనుభవించవలసి ఉంటుంది. నాలుగవ ప్రశ్న, పునర్జన్మను ఎలా అర్థం చేసుకోవాలి? సమాధానం, పునర్జన్మను అర్థం చేసుకోవాలంటే ముందుగా చావు పుట్టుక గురించి పూర్తిగా తెలుసుకోవాలి. చావు పుట్టుకల గురించి అర్థం చేసుకోవాలంటే ముందుగా మన శరీరాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఐదవ ప్రశ్న, మానవ జీవితం యొక్క నిర్మాణం ఏమిటి? సమాధానం, మానవ శరీరం ప్రకృతి నుండి సృష్టించబడినది. ఇందులో మూల ప్రకృతి నుండి బుద్ధి, బుద్ధి నుండి అహంకారం, ఈ అహంకారం నుండి ఐదు జ్ఞానేంద్రియాలు, అలాగే కర్మేంద్రియాల నిర్మాణం జరిగింది. మన శరీరాన్ని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి సూక్ష్మ శరీరం, రెండవది స్థూల శరీరం. ఆరవ ప్రశ్న, సూక్ష్మ శరీరం అని దేనిని అంటారు? సమాధానం, సూక్ష్మ శరీరంలో మనస్సు, బుద్ధి, అహంకారం లాంటి గుణాలు ఉంటాయి. దీనినే సూక్ష్మ శరీరం అని అంటారు. ఏడవ ప్రశ్న, స్థూల శరీరం అని దేనిని అంటారు? సమాధానం, జన్మించిన తరువాత ఏ శరీరమైతే మన కన్నులకు కనిపిస్తుందో దానినే స్థూల శరీరం అని అంటారు. ఈ స్థూల శరీరం ద్వారానే సాంసారిక కార్యకలాపాలన్నీ చేయగలుగుతాము. కంటికి కనిపించే శరీరం స్థూల శరీరం. ఎనిమిదవ ప్రశ్న, జన్మ అంటే ఏమిటి? సమాధానం, జీవాత్మ తన సూక్ష్మ శరీరంతో సహా వేరే పంచభౌతికమైన శరీరంలోకి ప్రవేశించడాన్నే జన్మ అని అంటారు.
తొమ్మిదవ ప్రశ్న, మృత్యువు అంటే ఏమిటి? సమాధానం, జీవాత్మ తన భౌతిక శరీరాన్ని వదిలివేస్తే దానినే మృత్యువు అని అంటారు. కానీ మృత్యువు అనేది కేవలం స్థూల శరీరానికి మాత్రమే జరుగుతుంది, సూక్ష్మ శరీరానికి కాదు. సూక్ష్మ శరీరం బ్రతికే ఉంటుంది. ఇక సూక్ష్మ శరీరం కూడా వదిలేస్తే వారికి మోక్షం ప్రాప్తించినట్టు, మృత్యువు లభించినట్టు కాదు, వారికి మోక్షం లభించినట్టు. మృత్యువు అనేది కేవలం శరీరాన్ని మార్చే ఒక ప్రక్రియ. ఎలాగైతే మానవుడు తన బట్టలను మార్చుతాడో అలాగే ఆత్మ తన శరీరాన్ని మార్చుకుంటుంది. పదవ ప్రశ్న, అసలు మరణం ఎందుకు జరుగుతుంది? సమాధానం, మనం ఒక వస్తువును నిరంతరం వాడుతూ ఉంటే దాని సామర్థ్యం తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఆ వస్తువును తప్పకుండా మార్చవలసిందే. సరిగ్గా అలాగే ఒక శరీరం సామర్థ్యం తగ్గినప్పుడు ఇంద్రియాల బలం తగ్గుతుంది. ఆ కారణంగా ఆ శరీరాన్ని మార్చుకోవలసి వస్తుంది. అందుకే మరణం సంభవిస్తుంది. పదకొండవ ప్రశ్న, మరణం లేకపోతే ఏం జరుగుతుంది? సమాధానం, మరణం సంభవించకపోతే ఈ ప్రపంచమే నడవదు. భూమిపై మానవుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. కాలు మోపడానికి కూడా స్థలం ఉండదు. భూమండలమంతా అతలాకుతలమవుతుంది. పన్నెండవ ప్రశ్న, మృత్యువు సంభవించడం చెడు విషయమా? సమాధానం, మృత్యువు సంభవించడం ఏమీ చెడు విషయం కాదు, అది స్వాభావికమైన ఒక ప్రక్రియ మాత్రమే. పదమూడవ ప్రశ్న, మృత్యువు సంభవించడం చెడు విషయం కాకపోతే మరి మానవులు మృత్యువును చూసి ఎందుకు భయపడతారు? సమాధానం, ప్రతి ఒక్కరికి ఒక్కటే కోరిక, నాకు మృత్యువు రాకూడదు. ఎందుకంటే వారికి మృత్యువుకు సంబంధించిన వైజ్ఞానిక స్వభావం తెలియదు. వారు అజ్ఞానంతో అలా ఆలోచిస్తారు. మృత్యువు సమయంలో చాలా కష్టం కలుగుతుంది అని వారు అనుకుంటారు. నిజానికి వారందరూ వేదాలు ఉపనిషత్తులు చదవని వారు. అందుకే వారికి మృత్యువుకు సంబంధించిన చాలా విషయాలు తెలియవు. అందుకే వారు మృత్యువు రాకముందే అనేకసార్లు భయంతోనే మరణిస్తారు. పద్నాలుగవ ప్రశ్న, మరణించే సమయంలో ఎలా ఉంటుంది? సమాధానం, మనం పడుకోవడానికి మంచమెక్కినప్పుడు ఎలా నిద్రలోకి జారుకుంటామో అలాగే మృత్యువు సంభవించినప్పుడు జరుగుతుంది. ఆ తరువాత ఏమీ అనుభవం కలగదు. ఆ సమయంలో మూర్ఛ వచ్చినట్టు అవుతుంది. ఆ సమయంలో మన జ్ఞానమంతా శూన్యమవుతుంది. అచేతన స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఇక నొప్పి ఉండదు. పదిహేనవ ప్రశ్న, మృత్యువు గురించిన భయాన్ని తొలగించుకోవాలంటే మనం ఏం చేయాలి? సమాధానం, మన వైదిక గ్రంథాలైన bhagavad gita, వేదాలు, ఉపనిషత్తులు, దర్శనీయ గ్రంథాలు లాంటివి చదివి వాటిని బాగా అర్థం చేసుకోవాలి. వాటిలో జీవన మరణాలకు సంబంధించిన జ్ఞానం ఉంటుంది. దానివల్ల మన లోపల ఉన్న మృత్యుభయం తొలగిపోతుంది. పదహారవ ప్రశ్న, ఏ ఏ కారణాల వల్ల పునర్జన్మ లభిస్తుంది? సమాధానం, ఆత్మ యొక్క స్వభావం కర్మలు చేయడం. అవి మంచి కర్మలు, చెడు కర్మలు, అది వారిపై ఆధారపడి ఉంటుంది. అలా ఆత్మ యొక్క మంచి చెడు కర్మల వల్ల పునర్జన్మ లభిస్తుంది. పదిహేడవ ప్రశ్న, పునర్జన్మ ఎప్పుడు కలగదు?
సమాధానం: ఎప్పుడైతే ఆత్మకు మోక్షం లభిస్తుందో ఇక అప్పుడు పునర్జన్మ లభించదు. పద్దెనిమిదవ ప్రశ్న, మోక్షం లభిస్తే పునర్జన్మ ఎందుకు లభించదు? సమాధానం: మోక్షం లభించినప్పుడు స్థూల శరీరం పంచతత్వాలలో కలిసిపోతుంది. కానీ సూక్ష్మ శరీరం కూడా మూల కారణమైన ప్రకృతిలో కలిసిపోతుంది. అందుకే ఇక మరుజన్మ లభించదు. ఆత్మ పరమాత్మలో కలిసిపోతుంది. దీనినే మోక్షం లభించడం అని అంటారు. పంతొమ్మిదవ ప్రశ్న, మోక్షం పొందిన సమయంలో స్థూల శరీరం కానీ సూక్ష్మ శరీరం కానీ ఆత్మతో కలిసి ఉంటాయా లేదా? సమాధానం: లేదు. మోక్షం పొందినప్పుడు ఆత్మ మొత్తం బ్రహ్మాండంలో స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటుంది. ఏ శరీరంతో కలిసి ఉండదు. ఇరవైవ ప్రశ్న, మోక్షం పొందిన తరువాత మళ్ళీ ఆత్మకు శరీరం ఎప్పుడు ఎలా లభిస్తుంది? సమాధానం: ఆత్మకు కల్పం ఆరంభంలో అంటే సృష్టి ఆరంభంలో ముందుగా సూక్ష్మ శరీరం లభిస్తుంది. ఆ తరువాత ఈశ్వరుని అనుగ్రహంతో భౌతిక శరీరం లభిస్తుంది. ఆ శరీరం కూడా సర్వశ్రేష్టమైన మానవునిగా లేదా విద్వాంసుడిగా ఉంటుంది. మోక్షం తరువాత లభించే శరీరం చాలా ఉత్తమమైనదిగా ఉంటుంది. ఎలాగైతే సృష్టి ఆరంభంలో ఋషులు, వాయువు, ఆదిత్యులు, అగ్ని, ఆంగీర ఋషికి లభించిన శరీరం లాంటి శరీరం లభిస్తుంది. వీరికి వేదాలపై పూర్తి జ్ఞానం ఉంటుంది. ఎందుకంటే అవి పుణ్యమైన ఆత్మలు, మోక్షం పొందిన తరువాత శరీరాన్ని పొందిన ఆత్మలు. ఇరవై ఒకటవ ప్రశ్న, మోక్షం అవధి పూర్తయిన తరువాత ఆ ఆత్మకు మానవ శరీరమే లభిస్తుందా లేదా జంతువు శరీరం కూడా లభిస్తుందా? సమాధానం: మోక్షాన్ని పొందిన వారికి తిరిగి ఎప్పుడూ కూడా మానవ శరీరమే లభిస్తుంది, జంతువు శరీరం లభించదు. ఇరవై రెండవ ప్రశ్న, మోక్షం యొక్క అవధి తర్వాత ఆత్మకు జంతువు శరీరం ఎందుకు లభించదు? సమాధానం: మోక్షం పొందినప్పుడు ఆత్మ కేవలం పుణ్యకర్మలే చేస్తుంది, ఏ పాపకర్మలు చెయ్యదు. అందుకే ఆ ఆత్మకు ఉత్తమమైన మానవ శరీరమే లభిస్తుంది. ఇరవై మూడవ ప్రశ్న, మోక్షం లభిస్తే పునర్జన్మ ఎందుకు లభించదు? సమాధానం: పూర్వజన్మలో చేసిన కర్మలు అన్నీ తొలగిపోతాయి. కర్మలే పునర్జన్మకు కారణాలు. ఇప్పుడు పూర్వపు కర్మలే లేకపోతే ఇక పునర్జన్మ కూడా ఉండదు. ఇరవై నాలుగవ ప్రశ్న, పునర్జన్మ నుండి తప్పించుకునే ఉపాయం ఏమిటి? సమాధానం: పునర్జన్మ నుండి తప్పించుకునేందుకు ఒక్కటే ఉపాయం, అదే యోగ మార్గం ద్వారా మోక్షాన్ని పొందడం. ఇరవై ఐదవ ప్రశ్న, పునర్జన్మ దేని ఆధారంగా లభిస్తుంది? సమాధానం: ఈ జన్మలో మనం ఎలాంటి కర్మలు చేస్తున్నామో ఆ కర్మల ఆధారంగానే మనకు పునర్జన్మ లభిస్తుంది. ఇరవై ఆరవ ప్రశ్న, కర్మలు ఎన్ని రకాలుగా ఉంటాయి?
సమాధానం: ముఖ్యంగా కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. అవి సాత్విక కర్మలు, రాజసిక కర్మలు, తామసిక కర్మలు. సత్యం మాత్రమే మాట్లాడడం, విద్యను అభ్యసించడం, దానాలు చేయడం, దయ చూపించడం లాంటివి సాత్విక కర్మలు. మిత భాషణం, ఆటలు, స్త్రీ పట్ల ఆకర్షణ లాంటివి రాజసిక కర్మలు. దొంగతనం, జూదం, అబద్ధాలు చెప్పడం, దౌర్జన్యం చేయడం లాంటివి తామసిక కర్మలు. పైన చెప్పిన మూడు కర్మలు కాకుండా వేరేవి కూడా ఉంటాయి. వాటినే దివ్యమైన కర్మలు అని అంటారు. వీటిని యోగులు, ఋషులు మాత్రమే ఆచరిస్తారు. వారు భగవంతుడికి చాలా దగ్గరగా ఉంటూ పుణ్యకర్మలు మాత్రమే చేస్తారు. ఇరవై ఏడవ ప్రశ్న: ఎలాంటి కర్మల వల్ల మానవ జన్మ లభిస్తుంది? సమాధానం: సాత్విక కర్మలు, రాజసిక కర్మలు చేయడం వల్ల మానవ యోనిలో జన్మ లభిస్తుంది. సాత్విక కర్మలు తక్కువగా ఉండి రాజసిక కర్మలు అధికంగా ఉంటే మానవ యోనిలో జన్మ లభిస్తుంది. కానీ నీచ కులంలో లభిస్తుంది. అప్పుడు కూడా సాత్విక కర్మలు పెరుగుతూ ఉంటే ఉచ్చమైన స్థానంలో జన్మ లభిస్తుంది. ఎక్కువగా సాత్విక కర్మలు చేసిన వారు వచ్చే జన్మలో విద్వాంసుల, మహాత్ముల ఇండ్లల్లో జన్మను తీసుకుంటారు. ఇరవై ఎనిమిదవ ప్రశ్న: ఎలాంటి కర్మలు చేయడం వల్ల ఆత్మకు జంతువుల యోనిలల్లో జన్మ లభిస్తుంది? సమాధానం: తామసిక కర్మలు, రాజసిక కర్మల ఆధారంగా జంతువుల యోనులల్లో జన్మ లభిస్తుంది. తామసిక కర్మలు ఎన్ని ఎక్కువ చేస్తే దాని ఫలితంగా అంత నీచమైన జంతువుల యోనులల్లో జన్మ లభిస్తుంది. ఇరవై తొమ్మిదవ ప్రశ్న: మనం పూర్వజన్మలో ఏ యోనిలో జన్మించామో మనం తెలుసుకోవచ్చా? సమాధానం: లేదు, తెలుసుకోలేము. సామాన్య మానవులకు తమ పూర్వజన్మ గురించి తెలుసుకోవడం సాధ్యం కాదు. కేవలం సిద్ధయోగులు మాత్రమే తెలుసుకోగలరు. ఎందుకంటే యోగాభ్యాసం ద్వారా వారి బుద్ధి చాలా వేగంగా పనిచేస్తుంది. దాని ద్వారా ప్రకృతిలోని ప్రతి విషయాన్ని వారు గ్రహించగలరు. ముప్పైవ ప్రశ్న: ఒక యోగి తన భూత భవిష్యత్ కాలాలను ఎలా తెలుసుకోగలుగుతాడు? సమాధానం: ఒక యోగికి బాహ్య ఇంద్రియాలతో జ్ఞానం పొందే అవసరం లేదు. అతను తన మనస్సు, బుద్ధితోనే అన్నీ తెలుసుకుంటాడు. అందుకే వారికి భూత భవిష్యత్ కాలాల గురించిన పూర్తి జ్ఞానం ఉంటుంది. ముప్పై ఒకటవ ప్రశ్న: పునర్జన్మకు ఏదైనా ప్రమాణం ఉందా? సమాధానం: పునర్జన్మకు ప్రమాణం ఉంది. ఒక శిశువును చూడండి. ఆ శిశువు తన తల్లి స్తనాల నుండే నేరుగా పాలను తాగుతూ ఉంటాడు. మరి అతనికి ఎవ్వరూ నేర్పించలేరు కదా. ఎందుకంటే అతనికి పూర్వజన్మలోని అనుభవం ద్వారా పాలను త్రాగుతాడు. ఇక రెండవది, ఒక శిశువును ఒంటరిగా ఒక గదిలో ఉంచితే అతను ఒక్కోసారి తనలో తాను నవ్వుతూ ఉంటాడు. ఎందుకంటే అతనికి తన పూర్వజన్మలో చేసిన కర్మలు గుర్తుకు వచ్చి ఒక్కోసారి నవ్వడం, ఒక్కోసారి ఏడవడం చేస్తూ ఉంటాడు. అతని వయస్సు పెరిగిన కొలది మెల్లిమెల్లిగా పూర్వజన్మ గురించిన జ్ఞాపకాలు మరచిపోతాడు. ముప్పై రెండవ ప్రశ్న: పునర్జన్మ లాంటి సంఘటనలు భారతదేశంలోనే ఎందుకు జరుగుతాయి? వేరే దేశాలలో ఎందుకు దీనిని నమ్మడం లేదు?
సమాధానం: పునర్జన్మ అనేది విశ్వం మొత్తంలో ఎక్కడైనా జరుగుతుంది. కానీ చాలా దేశాలు దీనిని నమ్మడం లేదు. ఎందుకంటే వారికి వేదాల గురించిన జ్ఞానం లేదు, శరీరం గురించిన జ్ఞానం వారికి ఉండదు. వారు కేవలం మాంసం ఎముకలనే శరీరం అని అనుకుంటారు. ఆత్మ లాంటిది ఒకటి ఉంటుందని వారికి అస్సలు తెలియదు. అందుకే వారికి పుట్టుక మరణం లాంటి వాటి గురించి ఏమాత్రం జ్ఞానం ఉండదు. వారికి కర్మల పట్ల జ్ఞానం ఉండదు, ఆ ఈశ్వరుని పట్ల జ్ఞానం ఉండదు. ముప్పై మూడవ ప్రశ్న: పునర్జన్మ అనేది కేవలం భూమిపైనే జరుగుతుందా లేదా వేరే ఇతర గ్రహాలపైన కూడా జరుగుతుందా? సమాధానం: పునర్జన్మ అనేది బ్రహ్మాండంలో ఏ గ్రహంలోనైనా జరగవచ్చు. ఎన్ని సౌరమండలాలు ఉన్నాయో, ఎన్ని భూములు ఉన్నాయో, అందుకే ఈ భూమిపై మరణించిన జీవుడు బ్రహ్మాండంలోని ఏ గ్రహంలోనైనా మళ్ళీ పునర్జన్మను పొందగలుగుతాడు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.